వస్తుందేమో అనుకున్నాడు. ఏమిటయ్యా అని ఆ రేణుకాదేవి కోప్పడింది. మీ ఎటుకు మీరు చేస్తుంటారండి, చైత్రం వైశాఖం జ్యేష్ఠం ఏమీ చూడరు, Maghamasam సూర్యుడు చంపేస్తున్నాడు పక్క నుంచి, కాళ్ళు కాలిపోతున్నాయి, వైశాఖం వచ్చేసింది, కాళ్ళు కాలిపోతున్నాయి, చస్తున్నాను నేను, ఈ బాణాలు వెతకలేను. అనేసరికి పెద్ద మనిషి ఏం చేస్తారా, భార్యకి నచ్చ చెప్పుకోవాలి కదా, బాణం ఎక్కుపెట్టి సూర్యుడి మీద పెట్టాట. చూసావా నువ్వు నా భార్యకి ఎంత కష్టపెట్టావో అన్నట్ట. సూర్యుడు గడగడలాడుతూ వచ్చి, స్వామి మీ ఇద్దరు దెబ్బలాడుకున్నారు, మధ్యలో నన్ను ఎందుకు లాగుతారయ్యా అని చెప్పి మీ అమ్మగారికి ఎండ తగలకుండా ఉండడానికి ఒక గొడుగు ఒకటి ఇస్తాను నేను, అది ధరించమనండి ఆవిడ్ని. ఆవిడ ధరించకలా, నేను పంపిస్తా ఒకడిని యక్షుణ్ణి, వాడు భరిస్తుంటాడు. అమ్మగారి పాదాలు కందిపోకూడదు కదా, అంచేత పనసకర్రతో చేసినవి కానీ, వెదురు కర్రతో చేసినవి కానీ, అలాగే మద్ది కర్రతో చేసినవి కానీ పాదుకలు ఇస్తాను. ఈ పాదుకలు ఉపానహి ఆవిడ పేరు, ఆ పేటి పేరు ఇస్తాన్నాడు. అందుకని పాదుకలు ఛత్రము జమదగ్ని రూపకల్పన రేణుకాదేవి కోసం వచ్చింది, అందుకని అవి దానం ఇవ్వండి అంటే Maghamasam లో జరిగింది ఈ సంఘటన. అందుకని ఇలాగా దానముల గొప్పతనం ఏమిటంటే దానేన దిశంత మిత్రతాం యాతి. విభీషణుడు శత్రు సైన్యంలో వాడే, రాముడు దానం ఇస్తాడని తెలిసి పరిగెత్తుకొచ్చాడు, మైత్రి వచ్చింది కదా. ఇది విశేషము, అలాంటివి చేద్దాము. అందుకనే మకరస్తే రవౌ గోవింద అచ్యుత మాధవేతి ఈ నామాలు చదవండి అయ్యా. స్నానేన అనేన భో దేవ యథోక్త ఫలం చేసుకోండి, దానములు ఇవ్వండి. అంటే ప్రయాగ అంటున్నాం కదా, ప్రయాగ దగ్గర విశేషం ఒకసారి చెప్పుకోవాలి. బ్రహ్మ విష్ణు మహేష రుద్ర వసు ఆదిత్య మరుద్గణా గంధర్వా లోకపాలాశ్చ యక్ష కిన్నర పన్నగా వీళ్ళందరూ కూడా ప్రచ్ఛన్న రూపంలో ఉంటారని చెప్పి Rigveda చాలా గొప్పగా వివరించింది. అక్కడ అంటే ప్రవహించే నదిలో ఒక అరిటాకు కానీ అరటి దొప్పలో కానీ దీపం పెట్టి వదలండి. ఇది కార్తీకంలో కూడా చేస్తారు. మాఘ పౌర్ణమి నాడు కూడా చెయ్యండి. చేసినట్టయితే అగ్నే వ్రతపతేత్వం, మమ్మల్ని రక్షించవయ్యా.